నీవు మృతుడవే అంటున్నాడు దేవుడు. కానీ వారికి లోకంలో మాత్రం పేరుంది, వారు జీవిస్తున్నారు. లైవ్లీ చర్చ్ అని పేరుంది లోకంలో మాత్రం, సజీవము గల సంఘము అని పేరుంది లోకంలో. కానీ నీవు మృతుడవే అంటున్నాడు దేవుడు. ఏది నమ్మాలి మనం ఇప్పుడు? మనం రక్షించబడాలంటే దేవుని మాట నమ్మాలి. దేవుడు అంటున్నాడు నీవు మృతుడవే. ఎందుకు మృతుడు అంటే వారి క్రియలు నిర్జీవ క్రియలు ఉన్నాయి. సార్దీస్లో ఉన్న సంఘములో లోకం సంఘంలోనికి వచ్చేసింది, సంఘము లోకంతో కలిసిపోయింది. సార్దీసులో ఉన్న పరిస్థితి, అక్కడున్న స్థలములో విస్తారమైన వెండి బంగారములు, plenty of gold and silver, they are rich. వారి జీవితం అంతా ఆ బంగారముతో, సంపదతో, ధనముతోనే ముడిపడిపోయింది. దేవుడు నామినల్ అయిపోయాడు. వారికి లోకంలో ఉన్న అనుకూలమైన పరిస్థితులు, స్థితిగతులు, ఇంకా అన్నిటి మీద వారు మనసు పెట్టేసుకున్నారు. ఆ పరలోకమును నిర్లక్ష్యం చేశారు. సార్దీస్లో ఉన్న స్థితి అట్లా ఉంది. ఆరాధనలు జరుగుతున్నాయి, ప్రార్థనలు జరుగుతున్నాయి, వాక్యాలు ధ్యానిస్తున్నారు, మేము దేవుని ప్రజలమే అంటున్నారు, సంఘంలో ఉన్నారు, సంఘము అలా నడుస్తూ ఉంది. అందరూ చూస్తే సంఘం ఉంది, సంఘం ఉంది, సంఘం ఉంది అంటున్నారు. అందరికేమో బ్రతికే ఉంది అన్నట్టు ఉంది, పేరు మాత్రం ఉంది. కానీ ప్రభు అంటున్నాడు, నీవు మృతుడవే. ఈ లోకంలో ప్రభువుని మనము ఎన్నుకోవాలండి, అప్పుడు మనము జీవిస్తాం. లోకమును నిర్లక్ష్యం చేసి పరలోకమును లక్ష్య పెడితే జీవము క్రియలు మనం చేయగలుగుతాం. సజీవ క్రియలు అంటే ఆ నిర్జీవ క్రియలు చేయకుండా జీవము గల క్రియలు చేస్తాం. అంటే దేవుని కార్యాలు చేస్తాం. సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలముగా మనం ఉంటాం, ఆయన సొత్తుగా ఉంటాం. లోకంపై మనసు పెట్టుకోకుండా పరలోకమును లక్ష్య పెట్టి లోకమును నిర్లక్ష్యం చేస్తే అట్లా ఉంటాం. ఈ లోకంలో ఉన్న ధనమును నిర్లక్ష్యం చేసి దేవునిని లక్ష్య పెడితే, దేవునిని ఆశిస్తే అప్పుడు మనము జీవము క్రియలు చేయగలుగుతాం. లేకపోతే మనం చనిపోతాం. It leads to spiritual death, అంతే. అదే వచ్చిన అపాయము. దేవుడేమో కంప్లీట్, ఆయన పరిపూర్ణుడు. మనకొచ్చిన బాధ ఏమో పరిపూర్ణత కాదు. కొంచెం నువ్వు ప్రభువా, కొంచెం లోకం, కొంచెం పరలోకం, కొంచెం లోకం, కొంచెం దేవుడు, కొంచెం లోకం యొక్క సంపద. ఇవి మన యొక్క యాటిట్యూడ్. ఇక్కడే దేవునికి మనకు వైరం, ఏం కనెక్షన్ లేదు. అందుకే ప్రభు అంటున్నాడు యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో మొదటి 10 వచనాల్లో, ద్విమనస్కులారా, మొదట మీరు మార్చుకోండి మీ హృదయం. మీ హృదయంలో ద్విమనస్సే అది పాపం. ఆ పాపమును తొలగించుకోండి. పూర్తిగా పరలోకం పైన పెట్టుకోండి, పూర్తిగా దేవుని పైన పెట్టుకోండి. లోకం పైన వద్దు, లోకంతో స్నేహం వద్దు. ఇది దేవుడు మనకు ఆది నుండి చెప్తా ఉన్నాడు. We are just pilgrims. మనం ఇక్కడ యాత్రికులం, స్థిర నివాస చేసేవారం కాదు. ఇది మన ఇల్లు కాదు. మన ఇల్లుంది, మన స్థలం ఉంది, మన యొక్క ప్రదేశం ఉంది.
మనం అక్కడికి వెళ్ళాలి. ఇది ప్రభు మనకు ఆది నుండి చెప్తున్నాడు. ఆ స్థితిలో మనం ఉన్నామో లేమా మనము జాగ్రత్తగా చూసుకొని మనం బ్రతకడానికి మనము ఆశ కలిగి ఉందాం. చనిపోతే మనము దేవుని రాజ్యంలో చేరలేము. చనిపోవడం అంటే ఆత్మీయమైన మృతి. ఈ ఆత్మీయమైన మృతిలోనికి మనం నెట్టివేసేది ఏంటంటే పేరు, name and fame. Name and fame. ఈ లోకంలో పేరు సంపాదించుకోవడానికి, ఈ లోకంలో మెప్పు పొందడానికి దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క సహవాసాన్ని మనం ఉట్టిగానే నిర్లక్ష్యం చేస్తాం, ఉట్టిగానే నెగ్లెక్ట్ చేస్తాం. అది మనకున్న నైజము ఫ్రమ్ the beginning. ఎప్పటి నుంచో పూర్వపు దినములలో నుండి మానవ హృదయం యొక్క నైజం అది. The tendency of human heart neglecting God. దేవునిని నిర్లక్ష్యం చేయటం, ఆయన మాటను నిర్లక్ష్యం చేయటము, ఈ లోకంలో మనుషులను లక్ష్య పెట్టడం, మనుషుల యొక్క మెప్పు, ఈ లోకంలో పేరు ఘనత దానిని కోరుకోవటం. ఇదే సంఘంలో వారికి జరిగింది. వారికి పేరు మాత్రం ఉంది, జీవము గల సంఘం, సజీవం గల సంఘం, దేవుని సంఘం. కానీ దేవుడు అంటున్నాడు, నీవు మృతుడవే, you are dead. మతంలో నిర్జీవ క్రియలు ఉంటాయి, సంఘంలో నిర్జీవ క్రియలు ఉంటాయి, మందిరంలో నిర్జీవ క్రియలు ఉంటాయి, ఆరాధనలో నిర్జీవ క్రియలు ఉంటాయి, ఈ లోకంలో నిర్జీవ క్రియలు ఉంటాయి. కానీ క్రీస్తులో మాత్రము జీవపు క్రియలే ఉంటాయి. ఆ క్రీస్తు లోపలికి వచ్చి ఆయన మెప్పు కోసం, ఆయనకు అధికారం కోసం మనం ఇష్టపడి ఆయనకి ఇష్టమైనట్టుగా మనం నిర్ణయించుకోవడమే జీవపు స్థితి. అది జీవపు క్రియలు. అప్పుడు మనం పేరు చూడము, ఫేము చూడము, మెప్పు చూడము, ఘనత చూడము, దేవుని యొక్క ఇష్టం చూస్తాం అంతే. సార్దీసు సంఘములో దేవుడు అంటున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, అవేవనగా చచ్చిన క్రియలు. పేరుకు మాత్రమే నీవన్నీ చేస్తున్నా, కానీ నేను మీ కార్యములలో లేను, అవి చనిపోయిన క్రియలు. ఆ జీవము గల దేవుని ఆధ్వర్యము, ఆయన మెప్పు, ఆయన యొక్క ఇష్టము మనం మర్చిపోతే మనం ఏమి చేసినా కానీ, పాట పాడినా, స్తుతించినా, వాక్యం ప్రకటించినా, సేవ చేసినా, పరిచర్య చేసినా, ఏది చేసినా కానీ అది చచ్చిన క్రియలే. Those are dead works. అందులో దేవుడు లేడు కాబట్టి. మతం ఉంది, మనుషులు ఉన్నారు, దేవుడు లేడు. అది చనిపోయిన క్రియలు. అవి దేవుడు తన వాక్యం ద్వారా సంఘమునకు తెలియజేస్తున్నాడు. లోకంలో అయితే చచ్చిన క్రియలు ఇంకా దారుణమైన పనికిమాలిన క్రియలు ఉన్నాయి. అవి లోకంలో మనకందరికీ తెలుసు. చెడ్డ పనులు, చెడ్డ క్రియలు అన్నీ చచ్చిన క్రియలు. Those are completely dead works. కానీ ఆత్మీయ జీవితంలో సంఘంలో చేర్చే మనకి కూడా పేరు మాత్రం జీవించుతున్నామన్నట్టే ఉంటుంది, కానీ మన క్రియలు చచ్చినవి.
ఎందుకంటే మనం దేవునిని మనం ఆహ్వానించట్లే, ఆయన మెప్పు కోరట్లే, ఆయన మనల్ని మెచ్చుకోవాలి, ఆయనకి ఇష్టమైనట్టుగా చేయాలి అనే యాటిట్యూడే పోయింది మనలో. కాబట్టి మనం ఏం చేసినా అది చచ్చిన క్రియలే అంటున్నాడు దేవుడు. మన యాటిట్యూడ్ దేనిలోకి వచ్చేసిందంటే, నేనేం చేసినా ప్రజలందరూ నన్ను మెచ్చుకోవాలి, ఏం చేసినా ప్రజలందరూ నన్ను గుర్తించాలి, ఏం చేసినా ప్రజలందరూ నన్ను ఇష్టపడాలి, ఏం చేసినా ప్రజలతో నాకు సత్సంబంధం కుదరాలి, ఈ యాటిట్యూడ్లోకి వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా చచ్చిన క్రియలని దేవుడు అంటాడు. అది సార్దీసులోనే ప్రారంభించబడింది. నేడు సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం. మన సంఘంలో, మన హృదయంలో, మన జీవితంలో ఎట్లా ఉందో మనము ఎప్పుడు కనిపెట్టుకోవాలి ఉండాలండి. మనం జీవించాలని ప్రభు అంటున్నాడు. ప్రదర్శించడం కాదు, చూపించుకోవడం కాదు, కేవలము మాట్లాడుకోవటం కాదు, కేవలం అందరికి కనపడేలాగా చేయడం కాదు. మీరు జీవించండి, అట్లా ఉండండి, అట్లా జీవించండి, అట్లా బ్రతకండి, అట్లా ఊపిరి పీల్చుకోండి అని ప్రభు అంటున్నాడు. అది నిజమైన జీవితం. ఇలాగా ఇది మతపరమైన జీవితం ఏంటంటే ఇది చనిపోయిన స్థితి. సార్దీసులో స్టార్ట్ అయినప్పుడు 2000 years back. అప్పుడు ప్రభు వారికి హెచ్చరిక పంపించాడు, నీవు మృతుడవే, నీ క్రియలను నేను ఎరుగుదును. నీ క్రియలన్నీ చచ్చిన క్రియల్లాగా ఉన్నాయి, నిర్జీవ క్రియల్లాగా ఉన్నాయి, అందులో జీవం లేదు. అంటే యేసయ్య లేడు అందులో. క్రైస్తవ మతం ఉంది, మత కార్యక్రమాలు ఉన్నాయి, మనుషుల యొక్క వైభవం ఉంది, మనుషుల యొక్క అనుభవం ఉంది, మతపరమైన పరిజ్ఞానం ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి. Everything they have except the living God. ఆయన మాత్రం లేడు. ఆ స్థితిలో సంఘం ఉన్నది. అయితే ప్రభు అంటున్నాడు, అవేవనగా నీవు మృతుడవే, నువ్వు జీవించుచున్నావని పేరుంది నీకు, కానీ నీవు మృతుడవే. పూర్తిగా చనిపోకముందే నువ్వు నా వైపు చూడు, మారు మనసు పొందు. ఆ మృత క్రియలు మనం చేయకుండా ఉండాలండి. సార్దీసు సంఘంలో పేరు మాత్రం ఉంది, వారు జీవిస్తున్నారు, జీవపు సంఘం అది ఇదని, వారి క్రియలు లేవు. ఒకవేళ వారు చేసిన క్రియలు కూడా అవి మనుషులకు కనపడేటట్టే కానీ దేవుడు మెచ్చుకోవాలని చేసే క్రియలు కావు, అవి మృతమైన క్రియలు. మనం ఏమి చేసినా అయ్యగారు చూడాలి, పాస్టర్ చూడాలి, మనుషులు చూడాలని చేస్తే అవి చనిపోయిన క్రియలు అంటున్నాడు దేవుడు. మనం ఏది చేసినా జీవము గల దేవుడు ఆయన చూస్తూనే ఉన్నాడు, ఆయన చూడాలి, ఆయన మెచ్చుకోవాలి, ఆయన నాకు ప్రతిఫలం ఇయ్యాలి అనే ఉద్దేశంతో చేస్తే అవి జీవపు క్రియలు. ఎందుకంటే మనం చేసే క్రియలలో ఆ జీవాధిపతి ఉన్నాడు, ఆయనను మనం ఆహ్వానిస్తున్నాం మన క్రియలలో. చూడు జీవాధిపతి, నీ పేరట చేస్తున్నాను, అది జీవపు క్రియలుగా ఉంటాయి. కాబట్టి ఈ జీవపు క్రియలు మనం చేయాలి, పేరు కాదు, మనం జీవించాలి. ఈ లోకంలో పేరు, ఈ లోకంలో ఫేమ్ కాదు, దేవుని పరిశుద్ధ గ్రంథములో పేరు. అందుకే చివరిగా దేవుడు ఎండ్ చేస్తున్నాడు, నీవు ఇట్లాగే ఉంటే ఆ జీవపు గ్రంథములో, ఆ జీవ గ్రంథంలో నీ పేరు తుడిపి పెట్టబడుతుంది. తుడిపి పెట్టబడకుండా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండు అని ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో ఫేమ్, ఈ లోకంలో నేమ్ మనం ఏమీ లక్ష్య పెట్టొద్దండి. పరలోకములో ఆ జీవ గ్రంథములో మన పేర్లు రాయబడి ఉండాలి. అది యేసయ్య అప్పటి నుండి చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా చెప్పించాడు, చెప్తూనే ఉన్నాడు. మనం లక్ష్య పెడితే మనం జీవిస్తాం, లేకపోతే ఆత్మీయంగా చనిపోతాం. దేవుడు చెప్పినట్టు మనం చేస్తే ఆత్మీయంగా జీవిస్తూ ఉంటాం. జీవించిన వారు చేసే క్రియలు జీవపు క్రియలు, ఆత్మీయంగా చనిపోయిన వారు చేసే క్రియలు నిర్జీవ క్రియలు. అందులో దేవుని మాట ఉండదు, దేవుని మెప్పు ఉండదు, దేవుని ఆధ్వర్యం ఉండదు, దేవుని ఆధిపత్యం ఉండదు, దేవునితో పని లేదు, మతంతో పని, మనుషులతో పని, మన ఒపీనియన్స్తో పని. ఇది నేడు సంఘాల్లో జరుగుతూ ఉంది. అది చచ్చిన స్థితి. ప్రభు అంటున్నాడు, నువ్వు చనిపోయావు, నువ్వు జీవించావు అనుకుంటున్నావు కానీ చనిపోయావు. పూర్తిగా చనిపోకముందే, పూర్తిగా నీ పేరు పరిశుద్ధ గ్రంథములో, జీవ గ్రంథములో నీ పేరు తుడుపు పెట్టక మునిపే నువ్వు మారు మనసు పొందు. సార్దీసులో ఉన్న సంఘము వారు మంచి జీవంతో ఉన్న సంఘం, నిజంగా జీవించారు. కానీ రాను రాను వారి సంఘములోనికి నిర్జీవ స్థితి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వారు లోకంలో కలిసిపోయారు, కాంప్రమైజ్ అయ్యారు లోకముతో. వారు లోకముతో రాజీ పెట్టుకున్నారు, లోకముతో అంగీకరించారు, లోకమును ఖండించలేదు, లోకముతో వారు వేరు కాలేదు. నిర్జీవ స్థితి వారిలోనికి వచ్చింది. దేవునిని నిర్లక్ష్య పెట్టారు, వారికి ఉన్న ఆస్తిపాస్తులు వెండి బంగారంలో లక్ష్య పెట్టారు, వాటిపైన మనసు పెట్టుకొని భక్తి చేస్తున్నారు. కాబట్టి వారి జీవితం నిర్జీవ స్థితికి వెళ్ళిపోయింది. మనం ఎట్లా ఉన్నామో మనమే ఆలోచించుకోవాలి, మనం ఎట్లా ఉన్నాం. ప్రభు మనకు చెప్పిన వాక్యాలు ఇతరులకు కాదు, సంఘానికి కాదు, గుంపుకు కాదు, క్రైస్తవ సమాజానికి కాదు, లోకానికి కాదు. ప్రభు మనకు చెప్పే వాక్యాలు మనకి, నా హృదయానికి, నా ఆత్మకి. నేను బతకాలి ప్రభువా. మనం బతికితేనే ఇంకొకరిని బతికిస్తాం, మనం జీవిస్తేనే ఇంకా సజీవుల మధ్య ఉంటాం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి దేవునితో కలిసి మనం చేసిన కార్యాలు, జీవపు క్రియలు, అవి మనం చేద్దాం. యేసయ్యను మన మనసులో పెట్టుకొని, యేసయ్యను మన హృదయంలో పెట్టుకొని, ఆయన ఆధ్వర్యంలో ఆయన మెప్పు కొరకు మనం చేద్దాం. అది చేస్తూ ఉంటుంటే మనుషులు మనల్ని తృణీకరిస్తారు, మనుషులు నన్ను పక్కకు నెట్టేస్తారు, మనుషులు మనల్ని నిర్లక్ష్య పెడతారు, మనుషులు మనల్ని ఎగతాళి చేస్తారు, మనుషులు మనల్ని అసహించుకుంటారు, ద్వేషిస్తారు, కావాలంటే హింసిస్తారు కూడా. ఇవన్నీ జరుగుతాయి.
కానీ ప్రభు కొరకు మనం జీవించినప్పుడు మనం జీవించి ఉంటాం. స్ముర్నలో ఉన్న సంఘం అదే ఎదుర్కొంది. అది సజీవంగా ఆత్మీయ జీవితం కొనసాగింపచేసింది. మరణం వరకు నమ్మకంగా ఉండు అన్నాడు దేవుడు. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘము కూడా వారు అలాగే సహించారు, వహించారు, ప్రభు కొరకు జీవము కలిగి ఉన్నారు. ప్రభు అన్నాడు, వారిని మెచ్చుకున్నాడు, పరలోక రాజ్యంలో స్థిరమైన స్తంభముగా ఉంచుతాను. మనము దేవుని కొరకు జీవించడమే జీవపు స్థితి. మన కొరకు, ఈ లోకం కొరకు, ఇంకా వేరే వారి కొరకు జీవించడమేమో చనిపోయిన స్థితి. కాబట్టి మనం జీవపు క్రియలు చేయాలని ప్రభు కోరుతున్నాడు.